వనంలోకి వెల్లి జనంలో కలిసిపోయి మీకోసంపోలీసులం అంటూ కార్యక్రమాన్ని నిర్వహించి ఆటలు ఆడించి, పాటలు పాడించి, నృత్యాలు చేయించి అడవిలో ఆనందం అంబరాన్ని తాకేలాగా చేసి కొత్తగూడెలో కొత్త రకం పోలీసులను ప్రజలకు పరిచయం చేసి మన్యం బిడ్డ మంత్రి సీతక్కను ముఖ్య అతిథిగా పిలిపించి చిన్నారులతో పాటు మంత్రితో కలిసి జానపదాలకు అనువుగా పదాలు కలిపి నిజంగా Mahabubabad S P Sudheer Ramnath Kekan super police అని అనిపించుకున్నారు.
మరి మేడం గారు వచ్చి ఆ డ్యాన్స్ లో ఆ పాదాలు కలపడం అంటే అందులో మరి ఎస్పీ సార్ కూడా ఏ చాలా చాలా చక్కటి అనుభూతి. మరి అందరికీ రెండు కళ్ళు సరిపోలేదు మేడం. ఒకసారి బీ క్లాస్ అందరూ అందరూ బీ క్లాస్ బీ క్లాస్.
గట్టిగా త్రీ క్లాస్ గట్టిగా గట్టిగా ఇంకా జోష్ అందులో ఇంకా విడవట్లే గట్టిగా.